అంటే ఈ విషయంలో, ఈ సెలెక్ట్ చేసే విషయంలో అంత డిజర్వ్ క్యాండిడేట్గా అనిపించలేదు నాకు.
మరి బిందు మాధవ్
వద్దమ్మా. యాక్చువల్గా ఆమె వచ్చినాక నువ్వు డైరెక్ట్ పక్క ఉండే మాట వినకుండా నువ్వు వెళ్ళిపో అనే టాపిక్ మీద, ఆ తర్వాత సంబోధించడం కూడా సరిగ్గా సంబోధించకుండా మాట్లాడడం అలా కూడా కొన్ని జరుగుతుంది.
నవదీప్.
నవదీప్ అని ఆయన అబ్సల్యూట్ ఆయనకి
సెలెక్టర్లలో వీళ్ళు కాకుండా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే బాగుందని ఏమైనా ఉందా?
పల్లవి ప్రశాంత్ మాత్రం చెప్పకపోయా. ఈ రోత మొత్తం స్టార్ట్ చేసింది అతనే. ఇంకా ఈ రోత మొత్తం స్టార్ట్ చేసిందే అసలు ఈ కామన్ మ్యాన్ అది ఇది అని చెప్పి స్టార్ట్ చేసిందే మన పల్లవి ప్రశాంత్ అని చెప్పుకోవాలి.
హ్మ్.
ఇక ఆయన గురించి చెప్పిన వేస్టే, ఎందుకంటే అనా అని చెప్పేసి ప్రతి ఒడు అనా అంటుండే, ఇప్పుడు అదే జరుగుతుంది.
3 minutes, 4 minutes.
ఇక
నిజంగా కామన్ మ్యాన్ తీసుకుంటారంటారా? లేకపోతే ఇదేదో పబ్లిసిటీ స్టంట్ అంటారా?
లేదండి, తీసుకుంటారు, కాకపోతే లాస్ట్లో ఎవరిని గెలిపేలో వాడిని గెలిపిస్తారు.
సో ఫైనల్గా కామన్ మ్యాన్ అని టాస్క్ల పేరుతో అవమానిస్తున్నారు దానికి ఓకే చెప్తారా?
ఓకే చెప్పుకోవచ్చు, ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో అలా చెప్పుకోవచ్చు.
అగ్రి.
ఏం చెప్పొచ్చు?
ఎందుకంటే ఒకతను నేను షర్ట్ ఇప్పను అని చెప్పేస్తే ఎందుకు ఇప్పవు, నువ్వు స్నానం చేసేటప్పుడు ఇప్పవా అనేది. ఆ తర్వాత గుండు గీక్కోవాలని సగం గుండు గీకిచ్చి అవమానం.
అంటే స్నానం మీ అందరి ముందు చేస్తారా అని అంటున్నాడు.
ఇప్పుడు ఒక మనిషికి సగం గుండు వచ్చిందంటే అది ఎంత అవమానం.
హ్మ్.
అలాంటి అవమానాలు అవమానపరచడం లాంటిది కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కటి యాజ్ పర్ టాస్క్ పరంగా వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా, అది బిగ్ బాస్ ఇస్తున్న టాస్క్ వాళ్ళకి, అందుకని చెప్పేసి ఇక లైట్ అది.
హ్మ్. అంటే ఆ బిగ్ బాస్ Right.
Okay, thank you.